విధి ఎంత బలీయమైంది అని చెప్పుకోవటానికి ఒక్కొక్క ఘటన పేర్చుకుంటూ వచ్చేస్తుంది చూడండి. విధి విధి అనుకుంటే ఏది అసంభవం అనుకుంటామో అసంభవం సంభవం అయిపోతుంది, ఏది సంభవమో అది అసంభవం అయిపోతుంది, మొత్తం మారిపోతుంది సీన్ అంతా. అది విధికి ఉండేటువంటి గొప్పతనం. దాన్ని ఫేట్ అంటున్నాం మనం. ఎన్నో ప్రయత్నాలు చేశానండి, ఏమో చేశానండి, ఫేట్ బాగాలేదు సార్ నాకు, ఎన్ని చేసినా పని అవ్వట్లేదండి అంటాం. నా ప్రయత్న దోషం ఉండదు మన దగ్గర, చాలా కష్టపడుతూ ఉంటాం, జీవితంలో ఏదో సాధించాలనే తపనుంది మన దగ్గర, దానికి తగినటువంటి ప్రయత్నం చేస్తున్నాము, రాత్రింబగళ్ళు కష్టపడుతున్నాం, అయినా అనుకున్నది సాధించలేకపోతున్నాం. కారణం ఏంటి? ఇప్పుడు ఇద్దరు ఆడవాళ్ళు కూర్చొని ఎక్కడో ఉన్న గుర్రానికి తోక తెల్లగా ఉంటే వీళ్ళకేం వచ్చింది, నల్లగా ఉంటే వీళ్ళకేం వచ్చింది, దాని మీద పందెం పెట్టుకోవాలనా? పెట్టుకున్నారు పో. ఎలాంటి పందెం పెట్టుకోవాలి? ఏదో నువ్వు నాకు బంగారం చెరగొనియో లేదా నేను నీకు పట్టు చెరగొనిస్తానో పందెం పెట్టుకోవాలి. అట్లా కాదుట, నీ జీవితాంతం నువ్వు నాకు దాస్యం చెయ్యి ఈమె చెప్పడం, ఆమె సరేనంటము. తరువాత ఆమె వచ్చి తన కొడుకుల్ని అడగటం, కొడుకులు కాదన్నారు పో, ఏ తల్లన్నా ప్రపంచంలో ఈ విధమైనటువంటి శిక్ష వేస్తుందా, మీరందరూ నాశనం అయిపోండిరా అని ఏ తల్లన్నా అంటుందా అంది ఈ తల్లి. ఇంకా ఇంతకన్నా విశేషమైనటువంటి విషయం ఏం జరిగిందో తెలుసా? ఎప్పుడైతే కద్రువ ఈ విధంగా శపించిందో దేవతలందరూ సంతోషంతో ఆమె మీద పుష్పవృష్టి కురిపించారట. ఇది చూడండి, ఇంకాస్త తమాషా అయిన విషయం. అక్కడ ఏమన్నా గొప్ప ఘనకార్యం జరిగిందని ఆ దేవతలందరూ పుష్పవృష్టి కురిపించడానికి ఓ తల్లి పోయి తన బిడ్డల్ని నాశనం అయిపోండిరా అని చెప్పి తిడితే అక్కడ పూల వర్షం కురవటం ఏంటండి? ఇన్ని అనుకోనటువంటి సంఘటనలు జరిగినాయి అని అంటే కారణమేమిటి అంటే విధి యొక్క ఎంత బలీయమైనది అని చెప్పటానికే ఇది మొత్తము కూడా. అసందర్భమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. ఎందుకు జరిగినాయి అని అంటే అక్కడ మీకు ధర్మ సూక్ష్మం కనపడుతుంది. ఇక్కడ ఈ కద్రువ యొక్క సంతానం వల్ల లోకానికి ఎంతో నష్టం జరగబోతున్నది. ఆ జరగబోతున్నటువంటి నష్టాన్ని నివారించటం కోసం ముందుగానే భగవానుడి దగ్గర ఒక ప్లాన్ తయారుగా ఉంటుంది. ఆయన మాస్టర్ ప్లాన్లు ఆయన దగ్గర ఉంటాయి.
ఏవి ఎప్పుడు ఇంప్లిమెంట్ చేయాలో ఆయనకి తెలుసు. ఈ లోపల మనం కంగారు పడిపోతూ ఉంటాం. అబ్బెబ్బెబ్బే దేవుడికి తెలియదండి, అది తెలియదండి, అసలు దేవుడు ఎక్కడున్నాడండి అంటాం. ఆయన ఎక్కడుంటాడో అక్కడే ఉంటాడు, ఏం చెయ్యాలో అదే చేస్తాడు. ఇన్ని విపరీతమైనటువంటి పరిణామాలన్నీ జరగటానికి కారణమంతా కూడాను రాబోయేటువంటి ఒక దుష్ప్రభావం ఏదైతే ఉందో, ప్రపంచాన్ని నాశనం చెయ్యటానికి కావలసినటువంటి ఒక దుష్ట శక్తి ఏదైతే అక్కడ ప్రాదుర్భవించటానికి అవకాశం ఏర్పడుతున్నదో దాన్ని నివారించటం కోసము ఇక్కడ విధి ఆడినటువంటి నాటకం ఇదంతా కూడాను. కాబట్టి దీనిని మనం ఏమన్నాం? దైవలీల అని చెప్పి అంటున్నాం. దైవలీల అన్నిటికంటే కూడాను చాలా బలవత్తరమైనటువంటి లీల అవుతుంది. కాబట్టి ఎప్పుడు ఏ రూపంలో దుర్మార్గాన్ని నిలవరించటం కోసము ఈ దైవలీల జరుగుతుంది అనేది మనకి తెలియదు, కానీ జరిగిపోతుంది. అలా జరిగిపోవటాన్నే మనము విధి అని చెప్పి అంటున్నాం. విధి అంటే ఏదో ఫేటు ఇంకొకటి కాదండి, సాక్షాత్తు ఆ భగవంతుని యొక్క స్వరూపం, ఆయన యొక్క నిశ్చయం. ఆ భగవంతుడు తాను ఏది కోరుకుంటాడో దాన్ని ఈ ప్రపంచంలో ఆ విధంగా అమలుపరుస్తుంటాడు. కాబట్టి మనందరం నిమిత్తమాత్రులం, మన ప్రయత్నం మనం చేయటం తప్ప కర్మణ్యేవాధికారస్తే నా మా ఫలేషు కదాచన అనే మాట భగవానుడు చెప్పినటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని జీవితాన్ని ముందుకు తీసుకొని పోయి మన పనులలో మనం నిమగ్నమైతే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. అన్నీ నా చేతుల్లోనే ఉన్నాయి అని చెప్పి విర్రవీగితే వచ్చే కష్టాలకి మనమే బాధ్యులం అవుతామనే విషయాన్ని తెలుసుకొని జీవితాన్ని ముందుకు తీసుకుపోతూ సుఖంగా ఆనందంగా ఉండటమే మనం చేసుకోవలసినటువంటి పని అని తెలియచేసుకుంటూ మరొక విషయంతో మరలా కలుద్దాం. అంతవరకు స్వస్తి.